హలో అండి, welcome back to my channel అండి. ఈరోజు వీడియోలోని రెండు రకాల పూలమాలలు ఈజీ పద్ధతిలో ఎవరైనా సరే ఈజీగా కట్టుకునే పద్ధతిలో చూపించబోతున్నానండి. ఇలా కట్టుకున్నట్లయితే ఇంట్లోని ఏ పూజలు చేసుకున్నా ఈ మాలలో మనమే స్వయంగా తయారు చేసుకుని అమ్మవారికి కానీ ఏ పూజలకైనా ఏ డెకరేషన్కైనా మనం మన చేతులతో రెడీ చేసేసుకోవచ్చు. ఈ మాలలో ఎలా రెడీ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు my channel first time చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ ఛానల్కి చేరుతుంది. వీడియో చివరి వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుందండి ఈ మాలలో ఎలా రెడీ చేసుకోవచ్చు. ముందుగానే ఇలా రెండు రకాల పువ్వులు తీసుకున్నాను నేను. సన్నజాజులు, గుత్తు పువ్వులు తీసుకుని ఈ మాలలో రెడీ చేస్తున్నాను నేను. ముందుగానే నేను వీడియోలో కనిపించడానికి ఉలెన్ దారం తీసుకున్నాను. ఈ ఉలెన్ దారంతో ముందుగా మాల రెడీ చేయడానికి చూడండి, ముందుగా ఇలా రెడీ చేసుకోవాలి. దారాన్ని ఇలా సెట్ చేసుకుని పువ్వులు ఇందులో పెట్టి లాగేసినట్లయితే ముడిపడిపోద్ది. ముందుగా రెండు ముళ్ళు వేసుకోవాలి. రెండు ముళ్ళు వేసుకుంటే మాల తెగిపోకుండా ఉంటుంది, పువ్వులు రాలిపోవు. ఇలా ముందుగా ఒక ముడి వేసుకుని తర్వాత ఇంకో ముడి వేసి మాల స్టార్ట్ చేయాలి. ఇలా కొద్దిగా ఒక రకం పువ్వులు వేసి కట్టుకుని తర్వాత ఇంకో రకం పువ్వులు వేసి కట్టుకుని ఇలా కట్టుకున్నట్లయితే మనకి ఏ సెలబ్రేషన్ అయినా సరే మనమే నిమిషాల్లో తయారు చేసుకుని అలంకరించేసుకోవచ్చు మన ఇంటిని. ఏ అకేషన్ వచ్చినా సరే కానీ మనమే రెడీ చేసుకోవచ్చు. ఈ రకం మాలలు అయితే మనం ఇంట్లో దేవుడి పటాలకి కాదు, గుళ్ళోకైనా మన ఇంట్లో డెకరేషన్ చేసుకోవడానికైనా సూపర్ ఉంటాయండి. గుమ్మాల కాడైనా ఎక్కడైనా సరే కానీ ఇలా రెడీ చేసుకున్నట్లయితేనే ఈ విధంగా మాల అయితే ఎవరికైనా ఈజీగా వచ్చేస్తుంది. ఈ మాల చిన్నపిల్లలు కూడా కట్టేయచ్చు ఒక్కసారి చూస్తేనే. ఈ మాల చాలా ఈజీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా వచ్చేస్తుంది. మొత్తం పూలన్నీ కూడా మనం ఎంత మాల కావాలో అంత మాల ఇలా రెడీ చేసుకోవడమేనండి. మొత్తం అన్నీ కూడాని చూసారా ఎంత ఈజీగా ఎంత తొందరగా అయిపోతుందో, నిమిషాల్లో అయిపోద్దండి ఈ మాల కట్టడం. మీరు కూడా ట్రై చేయండి.
ఒక రకం కొన్ని పూలు కట్టిన తర్వాత ఇంకో రకం కట్టేసుకుంటే మనకి లుక్ అయితే ఇలా వస్తుందండి. చూసారా, చాలా బాగుంటుంది ఇలా కట్టుకున్నట్లయితేనే. మొత్తం మాలంతా ఇలా రెడీ చేసుకోవాలి. మనకి ఎంత మాల కావాలో అంత మాల కూడా ఇలా రెడీ చేసుకోవడమే. మనం బయట కొనాలంటే బోల్డు డబ్బులు వేసి కొనాలండి. పైసా ఖర్చు లేకుండా ఇంట్లోనే ఇలా రెడీ చేసుకోవచ్చు. ఏ పువ్వులైనా సరే కానీ రెండు రకాల పువ్వులు ఉంటే ఇలా రెడీ అయిపోద్ది మాల. చూసారా, ఇలా రెడీ చేసుకోండి. ఇంకో రకం మాల కూడా ఎలా రెడీ చేయాలో చూద్దామండి. ఇది ఏదన్నా డబ్బాకు కానీ కాలుకైనా ఇలా కాలు ఏలికి ఇలాగా మనం దారం ఇలా కట్టేసుకోవాలి. ముందుగా ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకుని పువ్వులు మనం ఒక రకం చుట్టూతా వచ్చేలాగా, మధ్యలో ఒక రకం వచ్చేలాగా ఇలా సెట్ చేసుకోవాలి. పువ్వుల్ని ముందుగానే ఇలా సెట్ చేసుకుని ఈ దారంలో పెట్టేసుకుని పువ్వులు కట్టేసుకోవడమే. ముడి వేసుకుంటే నాటడిపోతుంది. ఇలా మొత్తం పువ్వులన్నీ కూడా ఇలా కట్టుకుంటూ రావాలి. ఒక సైడే పెట్టండి పువ్వులన్నీ. మనకి అమ్మవారికి అయినా ఏదన్నా అకేషన్కైనా అలంకరించుకోవడానికి మాల కూడా సూపర్ ఉంటుంది. మన ఇంట్లోని ఏ పూజలు చేసుకున్నా కూడా అమ్మవారి శిఖరం మీద, శిఖరం కింద పెట్టేసుకోవచ్చు. మనం తలలో పెట్టుకున్నా కానీ ముడి వేసుకుని ముడి చుట్టూతా పెట్టేసుకోవచ్చు ఈ విధంగా కట్టుకున్న మాల. లేకపోతే జడ అయితే జడ చుట్టూ కూడా మనం పెట్టేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈ మాల వచ్చేసి చుట్టూతా ఒక రకం పువ్వులు, ఒక రకం వచ్చేసి ఒక పువ్వు మధ్యలో వచ్చేలాగా ఇలా కట్టుకుంటూ రావాలి ఈ మాల. మొత్తం పువ్వులన్నీ ఇలా కట్టేయండి. చాలా ఈజీ పద్ధతిలో నిమిషాల్లో అయిపోతుంది. పువ్వులు ఉంటే చాలు, దారముని మాల అయితే ఈజీగా అయిపోతుంది.
చూసారా, మాలంతా ఇలా కట్టేసుకోవచ్చు. చూసారా, ఫైనల్గా మాల ఎంత అందంగా వచ్చిందో. మొత్తం మాలంతా ఇలా రెడీ చేసుకుని చివర దారం కట్ చేసి ముడి వేసుకుంటే సరిపోతుంది. తలలో పెట్టుకోవడానికైతే ఈ పువ్వులు చాలా బాగుంటాయి. అమ్మవారి దగ్గర అలంకరించుకోవడానికన్నా చాలా బాగుంటాయి. దేవీ నవరాత్రులు వస్తున్నాయి కదా, ఇలా ఈజీ పద్ధతిలో ఈ మాల రెడీ చేసి అమ్మవారికి అలంకరించండి. రోజుకో విధంగా ఎన్ని పువ్వులు ఉంటే అన్ని పువ్వులతో కూడా ఈ మాలలు రెడీ చేసి అమ్మవారికి అలంకరించండి. ఈ 9 రోజులు నవరాత్రులు ఇలా తయారు చేసుకోండి మాలలో. వీడియో అందరికీ యూజ్ అవుతుందండి. యూజ్ అయిన వాళ్ళకి షేర్ చేయండి.